Hi, welcome to ManamTV. నేను మీ కట్టా కార్తిక్. మనతో ఉన్నారు M P R global consultancy director doctor Pradeep గారు. సార్ నమస్కారం అండి.
నమస్తే అండి.
సహజంగా ఇంతకు ముందు కంటే డాక్టర్ కావాలనే ఆశ కోరిక బాగా పెరిగిపోయాయి. కాకపోతే సీట్లు తక్కువ, చాలా కాస్ట్లీ కాబట్టి విదేశీ విద్య వైపు చూస్తున్నారు. అయితే మీరు విదేశీ విద్య మీరు దగ్గర నుంచి చూస్తున్నారు కాబట్టి ఎక్కడ బాగుంటుంది? ప్రత్యేకించి యూరప్, రష్యా, కిర్గిజిస్తాన్, కజకిస్తాన్ ఈ మధ్య ఎక్కువ ట్రెండింగ్లో ఉన్న పేర్లు ఇవి. ఆ దేశాల్లో ఎలాంటి వైద్య విద్య దొరుకుతుంది అంటే ఏం చెప్తారు?
ఆ, ముఖ్యంగా ఆ, ఇండియాలో MBBS చేయాలి అనుకున్న చాలామంది విద్యార్థులకు ఇక్కడ సీట్ కొరత వల్ల విదేశాల్లో MBBS చేయాలని ముద్దు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
అవును.
సో అలాంటప్పుడు ఇక్కడ సీట్స్ రాని క్రమంలో ఆ, ఈ కిర్గిస్తాన్, కజకస్తాన్, రష్యా లాంటి దేశాలని చూస్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు ఇంకా నాణ్యతమైన దేశాలు యూరోప్ లాంటి దేశాలు కూడా ముందుకు రావడం, తక్కువ కాలేజ్ ఫీజెస్ ఉండడం అండ్ కాలేజెస్లో కూడా అడ్మిషన్స్ ఎక్కువ సీట్స్ ఇవ్వడం, ఇలాంటి ఆప్షన్స్ ఉండడం మనకి అదృష్టం అండి. అంతేకాకుండా MBBS చేయాలి అని ఎంతోమంది విద్యార్థులకు వాళ్ళు కాలేజ్ ఫీజు తక్కువనే కాకుండా స్కాలర్షిప్స్ ఇవ్వడం కూడా జరుగుతుంది. దాంతోపాటు మన ఇన్స్టిట్యూట్ ద్వారా వెళ్ళిన విద్యార్థులకు కూడా మనము ప్రత్యేకంగా స్కాలర్షిప్ ఎగ్జామ్స్ పెట్టి వాళ్ళకి కొంతవరకు మనం కూడా సాయం చేయడం జరుగుతుంది. సో ఇలాంటప్పుడు ప్రతి ఒక్క విద్యార్థికి కూడా తప్పుగా అయ్యా సో అంటే ఇది లాస్ట్ ఇయర్ నుండి స్టార్ట్ చేసాము.
ఓ, మీరు కూడా సాయం చేస్తారు. ఓకే.
అండ్ ఎస్పెషల్లీ ఇప్పుడు యూఎస్ యూకే వెళ్ళినా కూడా మంచి స్కాలర్షిప్ ఉన్న కాలేజ్ మేము రికమెండ్ చేయడం అలాంటివి కూడా చేస్తున్నాము. సో అన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ఎస్పెషల్లీ ఇప్పుడు రష్యాకి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, కజకస్తాన్, కిర్గిస్తాన్ లాంటి దేశాల్లో MBBS చేయాలని ఎంతోమంది విద్యార్థులు ముందుకు రావడం జరుగుతుంది. సో దాంట్లో ముఖ్యంగా స్టూడెంట్ రెండు త్రీ థింగ్స్ చూస్తారండి. ఒకటి సేఫ్టీ చూసుకుంటాడు, ఒకటి ఇంకోటి కాలేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, మూడోది ఫ్యాకల్టీ, ఎడ్యుకేషన్ ఫ్యాకల్టీ ఎట్లా టీచ్ చేస్తున్నారు అనేది ఇంపార్టెంట్.
అవును,
సో స్టూడెంట్కి నాణ్యత విద్య, నాణ్యమైన విద్య లేకపోతే ఏ ఒక్క విద్యార్థి కూడా ప్రయోజకుడు అవ్వలేడు.
ఖచ్చితంగా.
సో అలాంటప్పుడు ఎడ్యుకేషన్ అది ఒక గవర్నమెంట్ కాలేజెస్లో మాత్రమే నాణ్యమైన విద్య మనకు పొందవచ్చు. సో ప్రైవేట్ సెక్టార్లో ఉన్నప్పటికీ గవర్నమెంట్ కాలేజ్లో ఉన్న ఫ్యాకల్టీ మనకి ప్రైవేట్ సెక్టార్లో దొరకదు. అంత పబ్లిక్ యూనివర్సిటీస్లో ఉన్న ఫ్యాకల్టీ, సీనియర్ ఫ్యాకల్టీ కానీ, రీసెర్చ్ ల్యాబ్స్ కానివ్వండి, లేకపోతే ఇన్ పేషెంట్ కానివ్వండి, అవుట్ పేషెంట్ కానీ, క్లినికల్ ఎక్స్పోజర్ కానివ్వండి, అండ్ పేషెంట్స్ ఎక్కువ రావడం కానివ్వండి, ఎక్కువ పబ్లిక్లోనే జరుగుతాయి. ఇప్పుడు మీరు గాంధీ హాస్పిటల్, ఉస్మానియా చూసుకుంటే దాంట్లో ఉన్నంత పేషెంట్ మీకు ప్రైవేట్ హాస్పిటల్లో ఉండరండి.
అవును అవును
ప్రైవేట్ హాస్పిటల్ అంటే ఒక వంద మంది ఆర్ఎంపీల సపోర్టు, లేదంటే సబ్ చిన్న డాక్టర్ సపోర్టు, ఎంతమంది సపోర్ట్ ఉంటే కానీ ప్రైవేట్ హాస్పిటల్ నడవదు. కానీ గాంధీ హాస్పిటల్ గేట్ తెరిచి ఉంటే చాలు, రోజు వందల పేషెంట్స్ వస్తూ ఉంటారు, పేషెంట్స్ ట్రీట్మెంట్.
అవును అవును
సో అలాగే అక్కడ కూడా గవర్నమెంట్ హాస్పిటల్స్లో చదివితే మీకు ఒక రికగ్నైజేషన్ ఉంటుంది. మీ డిగ్రీకి యూరోప్లో కానివ్వండి, ఏ దేశానికి వెళ్ళినా కూడా ఒక వ్యాలిడ్ రికగ్నైజేషన్ ఉంటుంది.
అండ్ క్రెడిట్స్ మ్యాచ్ అవుతాయి. లేదు ఇప్పుడు ఏషియాలో జా ఇప్పుడు జార్జియా, రష్యా, కజకస్తాన్ లాంటి దేశాలు చదువుకుంటే మీరు ఫ్రీ పీజీకి వెళ్ళాలనుకున్నారు అనుకోండి యూరోప్లో, ఇక్కడ ఎడ్యుకేషన్ క్రెడిట్స్ అక్కడ మ్యాచ్ అవ్వాలంటే ఇలాంటి గవర్నమెంట్ కాలేజ్లో చదివితేనే మీకు మీ యొక్క డిగ్రీ వ్యాలిడ్ అవుతుంది. సో ప్రైవేట్ కాలేజెస్లో కూడా చాలామంది పేరెంట్స్ ఏం చేస్తున్నారంటే, ముఖ్యంగా ఈరోజు నేను ఇంటర్వ్యూకి రావడం కారణం కూడా ఏంటంటే, చాలామంది కన్సల్టెన్సీస్ వచ్చి వాళ్ళు private colleges just two years back, three years back open అయిన కాలేజెస్ని వాళ్ళు ఎంటర్టైన్ చేయడము, మార్కెట్లో అలాంటి కాలేజెస్ని సపోర్ట్ చేయడము,
వాళ్ళకి ఎక్కువ డబ్బులు వస్తాయి కాబట్టి.
ఎక్కువ డబ్బులు, కమిషన్స్ కమిషన్స్ కోసం ఇప్పుడు రష్యాకి పనిచేస్తే కమిషన్స్ పెద్దగా రావండి అసలు.
అవును. Okay
Will not get any like profits ఎక్కువ, బట్ గుడ్ ఎడ్యుకేషన్ ఉంటుంది.
ఓకే.
సో యూరోప్లో కూడా అలాంటి గుడ్ ఎడ్యుకేషన్ ఉంటుంది. సో ఇలాంటి ఎడ్యుకేషన్ కావాలి అనుకుంటే మనం ఎస్పెషల్లీ గవర్నమెంట్ కాలేజెస్లో చూస్ చేసుకుంటే బాగుంటుంది. అండ్ ఈ ప్రైవేట్ కాలేజెస్ చూస్ చేసుకోవడం వల్ల ఫీజులు ఎక్కువ, ప్లస్ సేఫ్టీ తక్కువ. రేపు ఈరోజు M C I recognition, W H O and other recognitions అన్నీ కూడా ఉన్నప్పటికీ రేపు సడన్గా యూనివర్సిటీ ఒకవేళ if they are not maintaining proper system, ఆ రికగ్నైజేషన్స్ పోయే ఛాన్సెస్ ఉంటాయి.
అవును.
రికగ్నైజేషన్ పోతే అక్కడ చదువుకున్న విద్యార్థుల డిగ్రీ వ్యాలిడ్ అవ్వదు.
ఓకే.
ఈ మీరు చూస్తే మనకి ఎంఎన్ఆర్ కాలేజ్ ఉంది హైదరాబాద్లో, చాలా ఓల్డ్ కాలేజ్, ప్రైవేట్ కాలేజ్. ఏముంది, రాజకీయాల గొడవల వల్ల ఆ కాలేజ్ సంథింగ్ వాళ్ళ ఇష్యూస్ వల్ల ఇంటర్నల్గా last year two years back M C I recognition తీసేశారు. మరి అందులో చదువు అప్పుడు చాలామంది విద్యార్థులు ఇబ్బంది అయ్యి కోర్టులో కేసులు వేసి కోర్టుల చుట్టూ తిరగడం.
ఇప్పుడు ఇబ్బందే కదా మొత్తం.
సో అది ఇండియాలో ఉన్నారు కాబట్టి ఇది చేస్తారు, ఫారెన్లో ఉంటే ఏం చేస్తారు?
అవును.
ఇండియన్ గవర్నమెంట్ అక్కడ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉన్న ఉండాలి అంటే అక్కడ గవర్నమెంట్ కాలేజ్లో చదివితే మన ఇండియన్ ఎంబసీ కూడా ఆ గవర్నమెంట్ కాలేజెస్తో ఇన్వాల్వ్ అయ్యి ఉంటుంది. సో రేపు స్టూడెంట్కి ఏ ఒక అప్స్ అండ్ డౌన్స్ ఉన్నా, ఏదైనా ప్రాబ్లమ్ ఉన్నా కూడా ఎంబసీ ఇన్వాల్వ్ అవుతుంది, మేము చూసుకుంటాము, మన కాంట్రాక్టర్స్ ఉంటారు, మన రిప్రజెంటేటివ్స్ ఉంటారు. సో వీళ్ళందరం కూడా ఒక టీం వర్క్ చేస్తాం కాబట్టి ఎస్పెషల్లీ గవర్నమెంట్ కాలేజ్లో చదివితే నాణ్యమైన విద్య ఉంటుంది కాబట్టి అలాంటి విద్యని పొందాలంటే గవర్నమెంట్ కాలేజ్ చదవాలని నా మనవి.
ఇక్కడ విద్యకి అక్కడ విద్యకి ఉండే డిఫరెన్స్ ఏంటి? చాలామంది పేరెంట్స్ భయపడతారు, అక్కడ సేఫ్టీ ఉంటుందా, హాస్టల్ వసతి ఎలా ఉంటుంది, తర్వాత ఇతర సౌకర్యాలు ఎలా ఉంటాయి, తర్వాత ఎడ్యుకేషన్ క్వాలిటీ ఎలా ఉంటుంది, ఈ భయాలన్నీ ఉంటాయి కదా.
అంటే ఇక్కడ ఎడ్యుకేషన్ సైన్స్ అనేది ఎక్కడైనా ఒకటే అండి. పంతొమ్మిది సబ్జెక్టులు ఎక్కడ చదువుకున్నా అదే టెక్స్ట్ బుక్, అదే మెడిసిన్. ఎక్కడైనా మెడిసిన్ అన్నా, ఫార్మకాలజీ అన్నా, బయోకెమిస్ట్రీ అన్నా ఎక్కడైనా సేమే ఉంటుంది, డిఫరెన్స్ ఏమి ఉండదు. బట్ ఎడ్యుకేషన్ టీచింగ్ ఫ్యాకల్టీ వచ్చేసి అక్కడ కొంచెం మనకన్నా ఇంకా అడ్వాన్స్డ్, ప్లస్ మంచి laboratories and latest equipments and faculty వైజ్గా ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా అప్ అప్డేటెడ్ ఎడిషన్స్, వాల్యూమ్స్ కూడా కొత్త కొత్త ఎడిషన్స్ ఏవైతే వస్తాయో అవే ఎంటర్టైన్ చేస్తారు. సో అలాంటప్పుడు స్టూడెంట్ కూడా అప్గ్రేడ్ ఉంటాడు. ఇప్పుడు కొత్త కొత్త డిసీజెస్ రీసెర్చ్ చేయడం కానివ్వండి, మీరు వ్యాక్సిన్ తీసుకుంటే కూడా స్పుత్నిక్ వ్యాక్సిన్ ఫస్ట్ రష్యాని రిలీజ్ చేసింది కోవిడ్లో కూడా.
అవును అవును.
సో they are రీసెర్చ్లో కూడా they are so fast అనమాట. అలాంటి ఫాస్ట్ రీసెర్చ్ ఉన్న కంట్రీస్లో చదివితే స్టూడెంట్ ఫాస్ట్ ఉంటాడు. అండ్ పీజీ క్రాక్ చేయడానికి కానివ్వండి, లేదంటే సూపర్ స్పెషాలిటీ చేయాలనుకున్నప్పుడు ఇలాంటి దేశాలు చదివితే ఈజీగా స్కోప్ ఉంటుంది అనమాట. అండ్ ఇప్పుడు ఇండియాలో ఎడ్యుకేషన్ ఏంటంటే థియరటికల్గా ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారండి. కానీ అక్కడ మీరు థియరటికల్గా ప్రాక్టికల్గా రెండు కూడా సమానంగా న్యూట్రల్గా తీసుకెళ్తారు.
ఓకే.
అండ్ స్టూడెంట్కి చాలా అర్థమయ్యే రీతిలో చాలా ఎలాబరేట్ చేసి చెప్తారు. ఫ్యాకల్టీ కూడా ఇక్కడ ఒకటేసారి అనటమీ వన్ ఇయర్లోనే చదవాలి, అక్కడ వన్ అండ్ హాఫ్ ఇయర్ చదువుతారు. సో టాపిక్స్ అనేది చాలా ఎలాబరేట్ చేసి స్లోగా స్టూడెంట్కి అర్థమయ్యేలాగా ఎడ్యుకేషన్ చాలా నీట్గా క్లీ క్లీన్గా స్టూడెంట్కి అర్థమయ్యేలాగా చెప్తారండి.
మరి అక్కడ గ్రాడ్యుయేట్ చదివి ఇక్కడ పీజీ చదవడానికి స్కోప్ ఉంటుందా?
అక్కడ గ్రాడ్యుయేట్ అయినాక ఇక్కడ వచ్చి చాలామంది పీజీలు చేస్తున్నారు కూడా. నేను కూడా అలా అందులో ఒక డాక్టర్ని.
ఓకే.
సో పీజీస్ చేసి పీజీస్ అయిపోయాక సూపర్ స్పెషాలిటీ చేసి ఇక్కడ నిమ్స్ కాలేజ్లో, గాంధీలో, ఉస్మానియాలో, లేదంటే యశోదాలో, అపోలోలో, అండ్ ఇప్పుడు నాకు సొంత
అంటే కాదు, మీరు చేస్తున్నా అని చెప్తున్నారు కాబట్టి మీరు లైవ్ ఎగ్జాంపుల్ కాబట్టి అడుగుతున్నాను. అక్కడ చదువు వచ్చిన తర్వాత ఇక్కడ సబ్జెక్టు టఫ్గా అనిపిస్తే కొంత ఈజీనెస్ కనపడుతుందా?
ఏముండదండి. ప్రిపరేషన్ మీరు ఎంతవరకు ప్రిపేర్ అయ్యారు అనేది ఇంపార్టెంట్.
ఉమ్,
మెడిసిన్ అనేది ఎవ్రీడే మీరు చదువుతూ ఉండాలి, ఎందుకంటే చాలా వ్యాస్ట్ సబ్జెక్ట్ అది.
ఉమ్, ఉమ్,
సో ఇన్డెప్త్గా మీరు చదవలేదు అనుకోండి, మీరు టాపిక్స్ అనేవి డే బై డే ప్రతి టాపిక్ని రివైజ్ చేసుకొని చదివితే ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా మీరు క్రాక్ చేయగలుగుతారు.
ఉమ్,
ఈవెన్ నా ఇండియన్ పీజీ ఏంటంటే యూఎస్ఎంఎల్ఈ కూడా క్రాక్ చేయొచ్చు.
ఉమ్,
ఇప్పుడు రష్యాలో చదువుకున్న వాళ్ళు, సెర్బియాలో చదువుకున్న వాళ్ళు, వాళ్ళు వెళ్ళి యూఎస్లో యూఎస్ఎంఎల్ఈ డాక్టర్స్ అవ్వట్లేరా?
ఉమ్,
యూఎస్ఎంఎల్ఈ రాసి డాక్టర్స్ అవుతున్నారు.
ఉమ్,
సో వాళ్ళు అవుతున్నప్పుడు మనం ఎందుకు అవ్వట్లేము? మనం ఎంతవరకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నాము మనం.
ఉమ్,
అందుకే ప్రత్యేకంగా ఇలాంటి మంచి స్కోర్ రావాలి, స్టూడెంట్ ఎగ్జామ్స్, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఇవ్వాలి, P G exams, D N B exams and AIIMS exams, ఇలాంటివి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయడం కోసమే మనం సపరేట్గా కోచింగ్స్ ఇవ్వడం జరుగుతుంది.
ఉమ్.
NEET coaching and U S M L E guidance, lab assistance ఇవన్నీ కూడా మనం చేస్తున్నాం. ఎందుకు చేస్తున్నాం అంటే రేపు స్టూడెంట్స్ మంచి సక్సెస్ రేట్ రావాలి కాబట్టి.
అవును.
సో మా విద్యార్థులకు నేను ఈ చాలా ఇంట్రెస్ట్ చూపించి ఇండియన్ డాక్టర్స్ తీసుకొచ్చి ఇలాంటి కోచింగ్స్ ఇవ్వడం జరుగుతుంది.
సరే, ఓకే. ఇప్పుడు మన కాడ వైద్య విద్యకున్నది ఏంటంటే బాగా కాస్ట్లీ, తక్కువ సీట్లు ఉంటే బాగా కాస్ట్లీ అని. ఇప్పుడు అక్కడ కాస్ట్ ఎలా ఉంటుంది?
అక్కడ ఇప్పుడు ఇక్కడ మీరు ఒకవేళ ఎంబీబీఎస్ సీట్ కొనాలంటే ఎంత ఉందని మీ ఐడియా ప్రకారం ఎంత ఉందనుకుంటున్నారు?
ఉమ్, కోటి రూపాయలు ఉంది.
కోటి ఇరవై కోటి ముప్పై లక్షలు అండి.
ఉమ్,
కోటి నలభై నుండి రెండు కోట్లు కూడా లాస్ట్ ఇయర్ సీట్లు అమ్మారు మేనేజ్మెంట్ కోటాలు.
అవును అవును.
మన అక్కడ మీరు అబోవ్ ఫిఫ్టీ పర్సెంట్ వచ్చి ఉంటే మీరు కానివ్వండి, హండ్రెడ్ పర్సెంట్ వచ్చినవాడైనా ఎవరికైనా ఫీజు ఒకటే, just two lakh rupees, two and half lakh rupees fee అండి పర్ ఇయర్.
ఉమ్, ఉమ్. ఆహా.
మొత్తం మీకు ఆరు సంవత్సరాలు అంటే ఐదున్నర సంవత్సరాలు చదివితే మీకు వచ్చే ఖర్చు పదమూడు లక్షలు.
అంటే సెమిస్టర్ వైజ్ కూడా కట్టుకోవచ్చు దీన్ని?
రెండు లక్షల్ని మీరు మళ్ళీ రెండు లక్షల ముప్పై వేలని రెండు విభాగాలుగా లక్ష పదిహేను వేలు లక్ష పదిహేను వేలు అలా కట్టుకోవచ్చు.
ఒక కాలేజ్ మూడు లక్షలు ఉంది, ఒక కాలేజ్ నాలుగు లక్షలు ఉంది. మీరు చూస్ చేసుకునే కాలేజీని బట్టి ఉంటుంది.
మ్మ్హ.
సో ఈ కాలేజెస్ కూడా మీరు ఎడ్యుకేషన్ కంప్లీట్గా ఫ్యాకల్టీ అయితే వాళ్ళు ఒక ఇచ్చే ఏదైతే ఫీ స్ట్రక్చర్ ఉందో ఒక పూర్ పీపుల్ కూడా చదువుకునే రేంజ్లో ఉంటాయి ఫీజు.
అవును, మీరు చెప్తుంటే ఆశ్చర్యంగా ఉంది.
నా
దానికి దీనికి పొంతనే లేదు మనకు.
నా నా దగ్గర ఇప్పుడు ఒక ముప్పై కోట్లు నలభై కోట్లు ఉన్న ఒక పేరెంట్ ఉన్నాడు, ఏం లేని ఆర్థికంగా పూర్గా ఉన్న పేరెంట్ కూడా ఉన్నాడు.
మ్మ్. ఓకే.
సో వీళ్ళు వాళ్ళు ఒకటే క్లాస్లో ఒకటే గ్రూప్లో కూర్చొని చదువుకుంటున్న సందర్భం ఉంది.
మ్మ్.
అంటే ఈయనకు డబ్బులు లేవు కాబట్టి విదేశాలకు పంపించాడు. ఈయన డబ్బులు ఉండి ఎందుకు పంపించాడంటే కోటిన్నర పెట్టి ఇక్కడ చదివిన అదే ఎడ్యుకేషన్, అక్కడ పది లక్షలు పెట్టి చదివిన అదే ఎడ్యుకేషన్.
హ్యూజ్ డిఫరెన్స్ కదా సార్ అసలు.
Yes, huge difference. And అంటే ఇప్పుడు అబ్రాడ్కి వెళ్తే ఒక బ్రాడ్ మైండ్, ఒక ఒక నాలెడ్జ్ అనేది you'll gain more knowledge అండి.
అవును అవును, మనం పచ్చి పేసి పోయినప్పుడు కొంచెం నాలెడ్జ్ పెరుగుకునే అవకాశం ఉంటుంది కదా.
ఉంటుంది. You will interact with multiple people, like plus fifty country students చదువుతుంటారు.
అవును అవును
ఒక కమ్యూనికేషన్ స్కిల్స్, డాక్టర్ అంటే జస్ట్ చదవడమే కదండి, కౌన్సిలింగ్స్ రావాలి.
అవును అవును
You have to interact with the patients, people, different country people.
అవును
ఇప్పుడు ఎందుకు మనకి ఏజీ హాస్పిటల్లో ఫారినర్స్, ఇప్పుడు ఫారెన్ హాస్పిటల్స్ నుండి ఫారెన్ పేషెంట్స్ అందరూ ఎథియోపియా, సూడన్, ఈ ఆఫ్రికన్ కంట్రీస్ నుండి వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ చేసుకుంటున్నారు.
అవును.
ఎందుకు చేసుకుంటున్నారు? మనం వాళ్ళని ఎలా ఇంటరాక్ట్ అవ్వగలుగుతున్నాం? వాళ్ళు అక్కడ ఏజీలో డాక్టర్స్ చాలామంది ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకి ట్రాన్స్లేటర్స్ కావాల్సి వస్తుంది.
అవును అవును
సో ఇలాంటి సిచ్యువేషన్లో అదే నువ్వు అక్కడ చదువుకొని వస్తే నీకు ఒక నాలుగు దేశాలు నాలుగు భాషలు వస్తే అది చాలా యూజ్ అవుద్ది.
అవును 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 అవును.
ఇప్పుడు నేను I speak six six languages.
Um.
So నేను అలా నాకు ఒక ఇంటరాక్షన్, నాకు ఒక కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నాయి కాబట్టి నేను ఏ పేషెంట్ వచ్చినా కూడా I can treat.
సిక్స్ లాంగ్వేజ్ వచ్చు. ఓకే. ఉమ్. Um.
So అన్ని విధాలుగా బెనిఫిట్ అండి అక్కడ చదివితే.
అంటే మరి అంత తక్కువ ఖర్చులో దొరుకుతుంది కదా, క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఏమైనా డిఫరెన్స్ ఉంటుందా?
క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ అంటే ఏమి ఉండదండి. ఇక్కడ మీకు టూ అవర్స్ వచ్చి ఒక క్లాస్ చెప్పిపోతాడు ప్రొఫెసర్, అక్కడ టూ అవర్స్ వచ్చి క్లాస్ చెప్పిపోతాడు.
ఉమ్. ఉహుం.
డిఫరెన్స్ ఏముండదు. మనం ఎంతవరకు చదువుకుంటున్నాం అనేది ఇంపార్టెంట్ ఇంపార్టెంట్.
మన మన ప్రిపరేషనే మనకి. ఉమ్.
ఇక్కడ ఏం చేస్తారంటే వీళ్ళు థియరిటికల్ ఎగ్జామ్స్ పెడతారు, అక్కడ ఎంసీక్యూస్ లాగా పెడతారు. ఈ థియరిటికల్ ఎగ్జామ్స్ బాగా వీళ్ళు అంటే బట్టి పడతారు, ఏ పాస్ అవ్వాలి కాబట్టి. ఇక్కడ ఏమైపోద్ది అంటే ఇయర్ ఇప్పుడు క్వాలిఫై అవ్వలేదు అనుకోండి ఫస్ట్ సెమిస్టర్, సెకండ్ సెమిస్టర్కి వెళ్ళలేరు. ఆర్ ఫస్ట్ ఇయర్ మొత్తం మీరు క్వాలిఫై అవ్వలేదు అనుకోండి, సెకండ్ ఇయర్కి వెళ్ళలేరు. ఇక్కడే మళ్ళీ ఫస్ట్ ఇయరే చదవాలి.
ఉహుం.
అదే అక్కడ అనుకోండి మీరు ఫస్ట్ ఇయర్ ఫెయిల్ అయినా కూడా సెకండ్ ఇయర్కి వెళ్ళి మీరు చదువుకోవచ్చు.
ఉమ్.
సో స్టూడెంట్ అట్లాంటి టైంలో కొంచెం లేజీ అవుతాడు, అరే ఏం కాదులే నెక్స్ట్ ఇయర్ వెళ్తాం, నెక్స్ట్ ఇయర్ క్లియర్ చేసుకుంటాం.
ఉమ్. అంటే కాదు సార్, మన కాడ చదివిపోయినా అక్కడ పోయి లాంగ్వేజ్ ప్రాబ్లం ఫేస్ చేయటం.
అలాంటివి ఏమి ఉండవు. Language they completely they teach in English.
ఉమ్.
ఇప్పుడు జనరేషన్లో ఏ దేశంకి వెళ్ళినా కూడా వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు.
అవును
వాళ్ళ స్కూల్స్లో English medium classes, English medium teaching ఉంది. మనకు కూడా ఇంతకుముందు ఇంగ్లీష్ ఎవరికి వచ్చండి ఇండియాలో? ఎవరికి రాదు.
అవును. ఉమ్.
సో మన దగ్గర కూడా ఇంగ్లీష్ మీడియం మాట్లాడుతున్నాం ఎందుకు అంటే గత పదేళ్ళ నుండి మనం కూడా ఇంగ్లీష్ మీడియంని ఎంటర్టైన్ చేస్తున్నాం కాబట్టి.
అవును.
మన దగ్గరికి వెళ్ళినా కూడా ప్రతి రాష్ట్రంకి వెళ్ళి, ఇప్పుడు తమిళనాడుకి వెళ్తే తమిళ భాష మీకు వచ్చా అండి? మీరు అక్కడ పేషెంట్తో ఎట్లా కమ్యూనికేట్ అవుతారు?
ఉమ్.
అవ్వలేము.
ఉమ్.
కర్ణా మలయాళంకి వెళ్తే అసలు టంగ్ ట్విస్టింగ్ లాంగ్వేజ్, మీరు అది అసలు అక్కడ పేషెంట్స్తో మాట్లాడాలంటే it's highly impossible.
<laughs> అవును
సో ఆ మీరు అక్కడికి వెళ్ళి కూడా నీట్ పీజీ అంటే ఇప్పుడు ఎంటైర్ ఇండియాలో ఎక్కడైనా రావచ్చు సీటు.
అవును
మీరు మరి మళ్ళీ కేరళకి వెళ్ళి పీజీ MBBS చేస్తే మరి మీకు అక్కడ లాంగ్వేజ్ బ్యారియర్ ఉన్నట్టే.
అవును, అందుకని కామన్ లాంగ్వేజ్ కోసం ఇంగ్లీష్ మనం కూడా
ఇంగ్లీష్ మాట్లాడుతున్నాం. అండ్ బేసిక్స్ నేర్చుకోవాలి ఎక్కడికి వెళ్ళినా.
అవును.
That is not big difficult. బాగున్నావా, జ్వరం వచ్చిందా, ఏమైంది, అంతే. మిగతాదంతా కూడా యూ- మీరు చూసి డయాగ్నోస్ చేసి ట్రీట్మెంట్ ఇస్తాం కాబట్టి. సో ఇవన్నీ బేసిక్ థింగ్స్. ఆ లాంగ్వేజ్ బ్యారియర్ ఇవన్నీ కూడా ఏం చేస్తారంటే, ఒక కన్సల్టెన్సీ కూడా ఏం చేస్తాడు, నా దగ్గర ఇంగ్లీష్ మీడియం ఉంది, ఈ కంట్రీకి పోతే ఇలా అని చెప్పేసి ఏ, తప్పుదోవ పట్టించడం కోసం ఇవన్నీ చెప్తారు తప్ప లాంగ్వేజ్ బ్యారియర్ ఏమి ఉండదండి. ఎవ్రీవేర్ ఏ కంట్రీకి వెళ్ళినా కూడా they speak proper English.
మరి సెక్యూరిటీ ఎవరు సార్ ప్రత్యేకించి అమ్మాయిలకి?
అమ్మాయిలకి security levels first of all ఆ దేశాలన్నీ ఉమెన్ డామినేటింగ్ కంట్రీ అండి. అక్కడ రేపులు, మన ఇండియాలో జరిగిన రేపులు అక్కడ జరగవు. It's completely women dominating country. రాత్రి ఒక ఫ్యూయల్ స్టేషన్కి వెళ్ళినా కూడా ఒకటి గంటలకు మీకు అక్కడ ఫీమేలే కనిపిస్తుంది. ఏది ఫ్యూయల్ ఫ్యూయల్ స్టేషన్ వర్క్ చేసే ఆమె కూడా. సో అలాంటి ఫీమేల్ డామినేట్ ఉమెన్ డామినేటింగ్ కంట్రీలో మీకు అమ్మాయిలకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, first thing. Second thing, foreigners కదా, మనకేమైనా అటాక్స్ జరగవచ్చు, ఇప్పుడు యూఎస్లో జరుగుతున్నాయి అట్లా అట్లా అనుకుంటే ఇక్కడ అట్లాంటిది ఏమి ఉండదు. ఎందుకంటే క్యాంపస్లో చూసుకున్న మొత్తం కెమెరాస్ ఉంటాయి, కంప్లీట్లీ సేఫ్టీ అండ్ సెక్యూరిటీ ఉంది అండి. అండ్ మన మానిటర్స్ కూడా ఉంటారు, రిప్రజెంటేటివ్స్ ఉంటారు. వాళ్ళు కూడా రోజు స్టూడెంట్స్ వస్తున్నారా, వెళ్తున్నారా, ఏ టైంకి వెళ్తున్నారు, ఎంతవరకు చదువుతున్నారు, అవన్నీ కూడా మానిటర్ చేస్తారు.
ఓకే ఓ, ఎప్పటికైనా మానిటరింగ్ ఉంటుంది.
సో ఇవన్నీ కూడా మానిటరింగ్ ఉంటుంది. ఎలా చదువుతున్నారు, ఎవ్రీ సెమిస్టర్ ఫీజెస్ కట్టుకుంటున్నారా లేదా,
ఉమ్, వాళ్ళు ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారా,
ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారా ఏంటి, ఫీజు పే చేసుకోవాలంటే ఎలా. ఈరోజు కూడా నేను ఇప్పుడు వచ్చేటప్పుడు కూడా లైక్ సమ్ స్టూడెంట్స్ తజికిస్తాన్ చదువుకునే వాళ్ళు కజకస్తాన్లో ఫీజు ట్రాన్స్ఫర్ చేయాలి, ఫ్లైట్ టికెట్స్ పే చేయాలంటే కూడా వాళ్ళు మన ఆఫీస్కి వచ్చే పే చేసుకున్నారు. మన ఆఫీస్లో కూడా వి అసిస్ట్. వాళ్ళు ఫస్ట్ ఇయర్ అవనివ్వండి, ఫైనల్ ఇయర్ అవనివ్వండి, every year we take care of the student.
ఇప్పటికి చాలా కన్సల్టెన్సీ సార్, అంటే అడ్మిషన్ ఇప్పిస్తే తర్వాత వాళ్ళని వదిలేస్తాయి.
అవునండి, అవును. కాకపోతే ఇక్కడ అడ్మిషన్స్ మనం ఇచ్చిన తర్వాత వాళ్ళు ఫైనల్ ఇయర్ డిగ్రీ తీసుకునే వరకు మనం అసిస్టెన్స్ ఇస్తాం.
ఓహో.
తర్వాత కూడా వాళ్ళు మనతో ట్రావెల్ చేయాలి పీజీకి అనుకుంటే కూడా దాని గైడెన్స్ మనం ఇస్తాం.
మరి వసతి, ఫుడ్ ఇవి ఎలా వాళ్ళకి అక్కడ?
కంప్లీట్గా అండి, మనం పనిచేసే ఏ కాలేజ్ అయినా దాంట్లో ఇండియన్ క్యాంటీన్ ఉంటుంది.
ఓకే, ఓహో, ప్రతి దాంట్లో ఇండియన్ క్యాంటీన్ ఉంటుంది.
ఇండియన్ క్యాంటీన్ ఇన్ the హాస్టలే ఉంటుంది మళ్ళీ.
ఓకే.
మళ్ళీ క్యాంటీన్ ఎక్కడో ఉండి మనం ఎక్కడో కాదు, క్యాంపస్లోనే హాస్టల్ ఉంటుంది, క్యాంపస్ సరౌండింగ్స్లోనే హాస్టల్ ఉంటుంది, హాస్టల్లోనే ఇండియన్ క్యాంటీన్ ఉంటుంది. ఇండియన్ క్యాంటీన్ ఫుడ్ కూడా three times breakfast, lunch, dinner ఉంటుంది. సో ఎఫోర్డబుల్ ఉన్న పేరెంట్ అయితే ఏమో మెస్ ఫీజ్ కట్టుకొని ఫుడ్ తింటారు. ఎఫోర్డబుల్ లేరనుకుంటే two three thousand rupees monthly expenses వస్తాయి. ఫ్లోర్లోనే కిచెన్స్ ఉంటాయి. అండ్ ఫ్లోర్లోనే మనకి ఎవ్రీథింగ్, గ్రాసరీస్ కానివ్వండి, ఇండక్షన్స్ కానివ్వండి, ఫ్రీజ్ కానివ్వండి, అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. సో స్టూడెంట్ వెళ్ళి కుక్ చేసుకొని తినేసేయచ్చు.
ఓకే సార్, మరి వాళ్ళు అక్కడ చదివిన వాళ్ళు ఎంసీఏ ఎగ్జామ్ రాయటానికి ఎలాంటి ఉంటుంది, దాని ప్రొసీజర్ ఎలా ఉంటుంది?
రాయడానికి ఏముండదు. ఫస్ట్ ఇయర్ అయితే మేము స్టూడెంట్ని వదిలేస్తాం, వాళ్ళని చదువుకొని వాళ్ళు తీసుకున్న క్లాసెస్ అవే వాళ్ళకి హెక్టిక్ అయిపోద్ది. From second year we are targeting them. Second year third year నుండి అయితే కంప్లీట్గా వాళ్ళు కోచింగ్స్ తీసుకోవాలి. అండ్ మనం దాని ప్రీమియం ట్రైనింగ్ అని ఒక ప్రోగ్రామ్ కూడా పెట్టాము.
ఉమ్.
కంపల్సరీ వాళ్ళకి నేను ప్రత్యేకంగా లెక్చరర్ వీడియోస్ ఇవ్వడం కానివ్వండి, అండ్ కొన్ని మెటీరియల్స్ నా దగ్గర ఆల్రెడీ మెటీరియల్స్ ఉన్నాయి, ఎవ్రీ ఇయర్ అప్డేటెడ్. నేను నేను కూడా చదువుతుంటా అప్పుడప్పుడు ఇన్ బిట్వీన్.
ఉమ్. ఉమ్.
సో ఆ మెటీరియల్స్ సో ఆ ఒక మెటీరియల్స్ కూడా ఏం అప్డేటెడ్ ఉన్నాయో, నేను పర్టికులర్గా డెర్మటాలజీకి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తాను స్కిన్ పైన.
నిత్య విద్యార్థి మీరు. ఉమ్. ఓహో.
కాకపోతే అయినప్పటికీ కూడా ప్రతి సబ్జెక్ట్ని మేము రివైజ్ చేసుకోవాలి కాబట్టి అప్పుడప్పుడు ఏ టాపిక్ ఏ మెటీరియల్స్ ఉన్నాయి, ఏం పర్టికులర్ లెక్చరర్ వీడియోస్ కానివ్వండి, ఆపరేషన్స్ జరిగితే ఏమన్నా క్లినికల్ వీడియోస్ అవనివ్వండి, అవన్నీ కూడా నేను గ్రూప్స్ ఉన్నాయి నాకు సపరేట్గా. ఆ గ్రూప్స్లో నేను షేర్ చేస్తాను.
ఉమ్.
ఇంట్రెస్ట్ ఉన్న స్టూడెంట్ చదువుకుంటారు, చదువుకొని వాళ్ళు ఏదైనా ఉన్నప్పుడు వాళ్ళు రివర్ట్ బ్యాక్ అవుతారు. ఈవెన్ నా మిస్సెస్ కూడా డాక్టరే కాబట్టి and she take care of the students, ఆమె she will explain them.
మీ ఇద్దరు మీరు డాక్టర్ మాత్రమే కాదు, ఎంతోమంది డాక్టర్ని తయారు చేస్తున్నారు.
తయారు చేయాలి అనేది మా ఇంటెన్షన్ అండి.
ఓకే.
ఒక రూపాయి పేరెంట్ ఖర్చు పెట్టినప్పటికి ఎక్కువ అవ్వచ్చు తక్కువ అవ్వచ్చు, కానీ అల్టిమేట్గా స్టూడెంట్ డిగ్రీ తీసుకొని రావాలి, వాళ్ళు ఒక నాణ్యమైన విద్య తీసుకొని బెస్ట్ డాక్టర్ ఇండియాలో బెస్ట్ సర్వీస్ చేయాలి అనేది మా ముఖ్యమైన ప్రాధాన్యత.
ఈసీటీఎస్ ప్రయోజనాల గురించి.
ఈసీటీఎస్ అంటే ఏంటంటే యూరోపియన్ క్రెడిట్ ట్రాన్స్ఫర్ సిస్టమ్ అండి. ఇది బొలోగ్నా ప్రాసెస్. ఈ ఈసీటీఎస్ సిస్టమ్ ఎట్లా చదువుతారంటే ఇండియాలో వచ్చేసి ఒక ఒక ఇయర్లో నూట యాభై మంది నుండి రెండు వందల మంది టూ హండ్రెడ్ సీట్స్ ఉంటాయండి.
ఉమ్.
ఈ వన్ ఫిఫ్టీ సీట్స్ కొన్ని కాలేజ్, కొన్ని టూ హండ్రెడ్ సీట్స్ ఉంటాయి. వీళ్ళు వన్ ఫిఫ్టీ మెంబర్స్కి ఒకేసారి లెక్చరర్ చెప్తారు.
ఉమ్.
అండ్ ప్రాక్టికల్స్కి వచ్చే వరకు ఇక్కడ ఫిఫ్టీ మెంబర్స్ క్లాస్కి ఉంటారు. కాకపోతే మనకి ఎట్లుంటుందంటే అక్కడ ఈసీటీఎస్లో ట్వెల్వ్ మెంబర్సే క్లాస్కి ఉండాలి. మీరు రెండు వందల మందిని పంపిస్తే రెండు వందల మంది డివైడెడ్ బై ట్వెల్వ్ మెంబర్సే. ఎన్ని క్లాసెస్ అయినా కానీ వాళ్ళు టీచ్ చేస్తారు, కాకపోతే ట్వెల్వ్ మెంబర్సే ఉండాలి. అండ్ ఆ ట్వెల్వ్ మెంబర్స్కే ప్రత్యేకమైన అసిస్టెన్స్ కానీ టీచింగ్ కానీ జరుగుతుంది. సో మానిటరింగ్, క్లోజ్ మానిటరింగ్ అనేది ప్రొఫెసర్కి ఉంటుంది. సో యా టీచింగ్ వైజ్గా.
ఓకే.
And second thing E C T S credits అని ఉంటాయి. ఎవ్రీ క్లాస్కి కూడా మళ్ళీ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు.
ఉమ్.
సో స్లిప్ టెస్ట్ లాగా ఉంటుంది.
ఉమ్.
సో ఇదంతా కూడా క్లోజ్ మానిటరింగ్, ఈ ఎగ్జామ్ ప్యాటర్న్స్ ఇవన్నీ ఉండడం వల్ల స్టూడెంట్ ఫైనల్ ఎగ్జామ్స్ ఈజీగా పాస్ అవుతాడు.
ఉమ్.
ఒక రివిజన్ అనేది జరుగుతుంటుంది.
ఉమ్.
అండ్ ట్వెల్వ్ మెంబర్స్ని మానిటర్ చేయడం ఆ టూ అవర్స్లో ప్రొఫెసర్ పెద్ద విషయం కాదు.
ఉమ్.
So ultimately they monitor. And అది క్లినికల్స్లో. అదే మీరు మళ్ళీ లెక్చరర్ తీసుకుంటే ఇండియాలో రెండు వందల మంది కూర్చుంటారు లెక్చర్లో, అక్కడ యాభై మంది కూర్చుంటారు లెక్చర్లో.
హుహు. ఉమ్.
సో ఆ లెక్చర్లో కూడా క్లోజ్ మానిటరింగ్ ఉంటుంది. వీళ్ళు వింటున్నారా లేదా, ఎంతమంది వచ్చారు లెక్చర్కి, యాబ్సెంట్ అవుతున్నారా, యాబ్సెంట్ అయితే ఆ లెక్చర్ని కూడా మీరు మళ్ళీ ప్రొఫెసర్ ఫ్రీ టైంలో కూర్చొని ఆ టాపిక్ని రీవర్క్ చేయాలి.
ఉమ్.
రీవర్క్ చేసి మీరు దాని గురించి ప్రత్యేకంగా ప్రొఫెసర్ క్వశ్చన్స్ అడిగితే దానికి ఆన్సర్ చేయాలి. సో స్టూడెంట్కి కంపల్సరీ ప్రతి ఒక్క టాపిక్ మిస్ అవ్వడు అనమాట. మిస్ అయినా ఆ టాపిక్కి రీవర్క్ ఉంటుంది కాబట్టి ఈరోజు కాకపోయినా నెక్స్ట్ మంత్ కానీ నెక్స్ట్ ఇయర్ కానీ he have to clear the subject. So ఇక్కడ సెవెంటీ పర్సెంటే మీకు వచ్చింది అనుకోండి జస్ట్ అటెండెన్స్, మీరు ఫైనల్ ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. కానీ అక్కడ మీరు ఫైనల్ ఎగ్జామ్స్ రాయాలి అంటే మీకు ఫుల్ అటెండెన్స్ ఉండాలి.
ఓహో!
ఫుల్ అటెండెన్స్ లేదు, పదిహేను రోజులు యాబ్సెంట్ అయినారు, డెంగ్యూ వచ్చో ఫీవర్ వచ్చో అనుకుందాం. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే ఈ టాపిక్స్ అన్నీ కూడా ఫిఫ్టీన్ డేస్ మీరు రీవర్క్ ఇస్తే వాళ్ళ తర్వాత అటెండెన్స్ కింద పాజిటివ్ వేసేస్తారు.
ఓకే.
అప్పుడు స్టూడెంట్ ఏ టాపిక్ మిస్ అవ్వడు, హండ్రెడ్ పర్సెంట్ అటెండెన్స్ ఉంటుంది and hundred percent success rate ఉంటుంది.
ఇక్కడ మనం మెడికల్ కాలేజీలకు అనుబంధంగా ఖచ్చితంగా హాస్పిటల్స్ ఉంటాయి. అక్కడ కూడా అలా ఉంటాయా?
అక్కడ ఒక్కొక్క హాస్పిటల్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ బెడెడ్ హాస్పిటల్స్ ఉంటాయి. అండ్ హాస్పిటల్లో కూడా ఒక్కొక్క మన క్యాంపస్లోనే హాస్పిటల్స్ ఉంటాయి.
హ్మ్.
అండ్ ప్ర ఒక్కొక్క డిపార్ట్మెంట్కి ఒక్కొక్క బిల్డింగ్ ఉంటుంది హాస్పిటల్. ఇక్కడ హాస్పిటల్లో కలిపి అన్ని బిల్డింగ్ అన్ని డిపార్ట్మెంట్స్ ఉంటాయి.
ఓకే. హ్మ్.
మీరు ఇప్పుడు అపోలో కానీ కిమ్ కామినేని కానీ ఏది తీసుకున్నా కూడా ఒకటే పెద్ద హాస్పిటల్ అన్ని డిపార్ట్మెంట్.
అవును.
కానీ ఆడ ఒక్కొక్క డిపార్ట్మెంట్కి ఒక్కొక్క హాస్పిటల్ ఉంటుంది. దట్టు ఒకటే యూనివర్సిటీ క్యాంపస్లో సరౌండింగ్స్లోనే మొత్తం ప్రత్యేకంగా డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా ఉంటాయి. చాలా వ్యాస్ట్ నెంబర్ ఆఫ్ పేషెంట్స్ వస్తారు.
హుహు.
సో ఎక్కువ నెంబర్ ఆఫ్ పేషెంట్స్ రావడం, ఎక్కువ ఇంటరాక్షన్, ఎక్కువ క్లినికల్ రొటేషన్స్ ఉంటాయి.
హ్మ్. అది ప్రాక్టికల్ నాలెడ్జ్ కూడా బాగా పెంచిద్ది.
సో క్యా చాలా పెరుగుద్ది. అండ్ హాస్పిటల్స్ అనేవి, ల్యాబ్స్ అనేవి, కాలేజ్ అనేది, క్లాస్ అనేది, ఇండియన్ ఫుడ్, క్యాంటీన్, హాస్టల్ అన్నీ కూడా క్యాంపస్లోనే ఉంటాయి.
హ్మ్.
అది ఒక్కటి కాదండి, ఐదు వందల ఎకరాలలో ఉంటాయి మొత్తం క్యాంపస్లు. సో చాలా పెద్ద సిటీస్ అండి, చాలా పెద్ద యూనివర్సిటీస్. మనము అంటే అది చూస్తే కానీ అర్థం కాదు పేరెంట్కి కూడా.
ఓకే.
స్టూడెంట్ వచ్చి చెప్పాల్సిందే తప్ప నెక్స్ట్ ఇంటర్వ్యూలో మేము స్టూడెంట్ కూడా తీసుకొచ్చి అసలు హాస్టల్స్ ఎలా ఉంటాయి, యా సో అవన్నీ కూడా నేను నెక్స్ట్ ఇంటర్వ్యూలో చెప్తాను.
హుహు. సూపర్. మేము కూడా తెలుసుకుందాం అనుకుంటున్నాం. ఎందుకంటే మీరు చేస్తున్న చిన్న విషయం కాదు. చాలా తక్కువ ఖర్చుతో డాక్టర్‌ని తయారు చేస్తున్నారు. అది కూడా క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ తోటి.
అవును అవునండి.
సరే, ఇంకోటి, అక్కడే చదివి అక్కడే డాక్టర్‌గా రాణించాలంటే ఏంటి పరిస్థితి?
అక్కడే చదివి అక్కడ డాక్టర్గా అయ్యి అక్కడే క్లినిక్ అక్కడే ప్రాక్టీస్ చేసుకొని సెటిల్ అవ్వచ్చు, యూరోప్కి వెళ్ళొచ్చు, లేదంటే ఇండియాకి రావచ్చు. దీనికి కావాల్సిన అసిస్టెన్స్ కూడా మేము ఇస్తాము.
హ్మ్.
ఇండియాకి వస్తే నా హాస్పిటల్లోనే ప్రాక్టీస్ చేసుకోవచ్చు.
హుహు.
ప్రతి హాలిడేస్లో కూడా స్టూడెంట్ వచ్చి నా హాస్పిటల్లో ఒకవేళ మీకు అర్థం కానిది ఏదైనా ఉంటే మన ఇండియన్ డాక్టర్స్తో మీరు స్పెషల్గా మళ్ళీ టూ మంత్స్ హాలిడేస్ ఉంటాయి కదా, టూ మంత్స్ హాలిడేస్లో కూడా వచ్చి మీరు
హ్మ్. అంటే అడ్మిషన్ ఇప్పిస్తారు, మానిటరింగ్ చేస్తారు, ప్రాబ్లమ్స్ ఉంటే చూస్తుంటారు.
చూస్తారు.
తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ప్రాక్టీస్‌గా మీ హాస్పిటలే ఉందంటున్నారు.
మా రెండు మూడు బ్రాంచ్లు ఉన్నాయండి ఇప్పుడు.
హ్మ్.
సో హైదరాబాద్లో మీరు ఎక్కడికి వెళ్ళినా, అండ్ ఇప్పుడు నేను ప్రత్యేకంగా ఏం చేస్తున్నానంటే ఆల్రెడీ ఒక last one and half year నుండి ప్రతి స్టేట్ ప్రతి డిస్ట్రిక్ట్కి వెళ్తున్నాను, స్టూడెంట్స్ని కలవడం కానివ్వండి.
హ్మ్.
అప్పుడు కలిసినప్పుడు కూడా ఒక వైజాగ్ వెళ్తున్నాను ఫర్ ఎగ్జాంపుల్, అక్కడ కొన్ని హాస్పిటల్స్, విజయవాడకి వెళ్తున్నాను అక్కడ కొన్ని హాస్పిటల్స్. సో పెద్ద పెద్ద హాస్పిటల్స్తో మేము టైఅప్ అవుతున్నాము.
ఓకే.
సో ఆ టైఅప్ అయిన హాస్పిటల్స్తోని మేము మన స్టూడెంట్స్కి యాక్సెస్ ఇచ్చి అక్కడ వాళ్ళకి ట్రైనింగ్ ఫెసిలిటీ అయ్యేలాగా, ఎందుకంటే అందరు హైదరాబాద్ రాలేరు కాబట్టి.
హ్మ్.
సో ఆ డిస్టిక్లో ఆ స్టేట్లో ఉన్న విద్యార్థులకు కూడా అక్కడ ట్రైనింగ్ వచ్చే ఫెసిలిటీని మనం ప్రొవైడ్ చేస్తున్నాము. సో మన కన్సల్టెన్సీ ద్వారా వెళ్ళిన ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా ఆ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ సూపరింటెండెంట్ని కలిస్తే వాళ్ళ ఒక అసిస్టెంట్స్ కానివ్వండి, వాళ్ళు ఎక్కడెక్కడ వాళ్ళకి వాళ్ళకి ఇచ్చేస్తారు, స్కెడ్యూల్ ఇచ్చేస్తారు. ఈరోజు నువ్వు ఈ డిపార్ట్మెంట్కి వెళ్ళి ఇక్కడ ప్రాక్టీస్ చేయి, ఈ డాక్టర్ని కలవండి. సో ఆ ఒక సిస్టమ్ని కూడా క్రియేట్ చేసి పెట్టాను నేను.
So great service.
so Yeah అండి, ఎందుకంటే స్టూడెంట్ ఎక్కడ కూడా నాలెడ్జ్ మిస్ అవ్వద్దు. సో నాలెడ్జ్ మిస్ కావద్దన్న ఒక రీజన్తో ఇవన్నీ ఫెసిలిటీస్ మనం ప్రొవైడ్ చేస్తున్నాం.
సార్, ఈ మధ్య నీట్ పేపర్ లీక్ కావటం దేశవ్యాప్తంగా పెద్ద దుమారం లేపటం మనం చూస్తాం. ఈ పేపర్ లీక్ ద్వారా పిల్లలకి ఎలాంటి నష్టం జరిగింది అంటే ఏం చెప్తారు?
పిల్లలకి చాలా నష్టం జరుగుతుందండి అండ్ చాలా కన్ఫ్యూజన్ కూడా గురవుతున్నారు. ఈ నీట్ వల్ల ఏమైపోయిందంటే కోవిడ్లో మేలో జరగాల్సిన ఎగ్జామ్ అది పోస్ట్పోన్ అయ్యి ఆగస్ట్లో జూలైలో పెట్టారు. అండ్ ఇమ్మీడియట్గా వన్ మంత్ రావాల్సిన రిజల్ట్ ఎప్పుడో డిసెంబర్ నవంబర్లో ఇచ్చారు. ఆ ఇయర్ అకాడమిక్స్ విదేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళు కూడా చాలామంది మిస్ అయ్యి వెళ్ళలేకపోయి MBBS చేయలేకపోయారు.
అవును, వాళ్ళ అకాడమిక్ ఇయర్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయి ఉంటుంది కదా.
అవును, అదొకటి పెద్ద మైనస్ అయిందండి. తర్వాత స్లో స్లోగా మళ్ళీ మే బ్యాక్ అవుతున్నారు స్లోగా. బ్యాక్ అయినప్పుడు నీట్ మళ్ళీ మేలో కండక్ట్ చేసినప్పటికి కూడా రిజల్ట్ టూ ఇయర్స్ అండి. మేలో అవుతే for example last year June ఫోర్త్కి మన ఎలక్షన్ రిజల్ట్స్ అండి ఈ year.
okay.
So May fourth fifth రోజు జరిగిన ఎగ్జాము జూన్ ఫోర్త్ జూన్ ఫిఫ్టీన్త్కి రావాల్సిన రిజల్ట్ని జూన్ ఫోర్త్కే గవర్నమెంట్ ఇచ్చింది. ఎందుకు ఇచ్చింది అంటే పేపర్ లీక్ అయింది అనేది వాళ్ళకు ముందే తెలిసింది కాబట్టి. సో ఇది మభ్యపెట్టడం కోసం ఆ రోజే రిజల్ట్స్ రోజే సడన్గా రిలీజ్ చేశారు.
ఓకే, ఆ ఇష్యూలో ఈ రైతులు అది కొట్టుకొని పోయిద్దిలే అని.
అందరు షాక్ వెళ్ళిపోయిద్దని అందరు రిలీజ్, అందరు చాలామంది కన్ఫ్యూజ్ అయ్యారు. ఓకే, పాస్ అయ్యే వాళ్ళు పాస్ అయ్యారు, అదొకటి. రెండోది every year wantedly qualify pass percentage పెంచడం ఒకటి, స్టూడెంట్కి చాలా బాధాకరమైన విషయం ఇది. అండ్ మూడోది ఏంటంటే ఈ నీట్ రిజల్ట్ని కూడా ప్రతి ఇయర్ పోస్ట్పోన్ చేయడం, లేట్ ఇవ్వడం వల్ల స్టూడెంట్ కౌన్సిలింగ్కి వెళ్ళలేకపోవడం, కౌన్సిలింగ్ వచ్చే వరకు వెయిట్ చేయడం. ఇప్పుడు one sixty marks two hundred వచ్చినోడు సీట్ రాదు, ఇండియాలో రాదు, ఎక్కడ రాదు.
అవును,
సో ఆయన ఆటోమేటిక్గా నెక్స్ట్ ఆప్షన్ అబ్రాడ్కే.
అబ్రాడ్కే.
కానీ అలాంటి స్టూడెంట్ కూడా కన్ఫ్యూజ్ ఎందుకు అవుతున్నాడు అంటే కౌన్సిలింగ్ స్టార్ట్ అయ్యే వరకు ఆగుదాము, కౌన్సిలింగ్స్ అయిపోయినాక రిజల్ట్ వచ్చే వరకు ఆగడము, ఆ తర్వాత కౌన్సిలింగ్ వరకు ఆగడము, ఆ కౌన్సిలింగ్స్ మళ్ళీ అది లేట్ అవ్వడము, అండ్ అక్కడ అప్పటిలో కూడా ఫారెన్లో MBBS కాలేజ్లో సీట్స్ అయిపోవడము, ఇవన్నీ కూడా మళ్ళీ స్టూడెంట్ లాస్ అవుతుంది.
దాదాపు వన్ ఇయర్ లాస్ అవుతుంది సార్ కెరీర్.
మళ్ళీ లాంగ్ టర్మ్ తీసుకుంటాడు, మళ్ళీ పేపర్ లీక్ అవుద్ది, లేదంటే మళ్ళీ కోవిడ్ వస్తుంది, మళ్ళీ ఇంకేదో అవుద్ది, మళ్ళీ నీట్ రిజల్ట్స్ స్లో రావడం. సో అట్లా రెండు మూడు లాంగ్ టర్మ్ తీసుకొని పిల్లలు వాళ్ళ ఏజ్ సి వాళ్ళ ఏజ్ అనేది ఇప్పుడు సెవెంటీన్ ఇయర్స్లో వాళ్ళు నీట్ ఇంటర్ పాస్ అయ్యి వస్తారు.
అవును,
వాళ్ళు ట్వంటీ వన్ ఇయర్స్కి కూడా MBBS జాయిన్ కాని స్టూడెంట్స్ ఉన్నారు.
అవునా?
అవునండి, ఇలాంటి చాలామంది స్టూడెంట్ మన గవర్నమెంట్ వల్ల చాలామంది ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు.
ఓకే, దీన్ని రివ్యూ చేసుకోవాలి ఖచ్చితంగా గవర్నమెంట్స్ కూడా.
అండ్ తప్పకుండా అండి, ఎందుకంటే నీట్ అనేది సెంట్రలైజ్ చేయడం వల్ల అది స్టేట్ మన సౌత్కి అయితే ఎటువంటి యూజ్ అయితే లేదు. ఎందుకంటే నార్త్ వాళ్ళకి ఎట్లా యూజ్ అవుతుంది మనకు తెలీదు. సో స్టూడెంట్స్ చాలా ఇబ్బంది పడుతున్నారు. అండ్ సెకండ్ థింగ్ వచ్చి ఈ నీట్ పీజీ కూడా యాక్చువల్గా two hundred eighty marks, three hundred marks qualify mark ఉండేది. లాస్ట్ ఇయర్ ఎవరో సెంట్రల్ మినిస్టర్ మనవరాలు క్వాలిఫై కాలేదని జీరో క్వాలిఫైకి పీజీ జాయిన్ అయిపోవచ్చు అనేది ఇచ్చేశారు. సో మరి పీజీకి మీరు కార్పొరేట్కి సపోర్ట్ చేస్తున్నారా, లేకపోతే నిజంగానైనా మనవరాలకి సీట్ రాలేదని చేశారా, లేకపోతే ఎందుకు చేశారో కానీ పిల్లల భవిష్యత్తు చాలా ఘోరంగా ఆడుకుంటుంది నీట్.
<laughs> ఇది దారుణం కదా సార్.
సో ఈ నీట్ లాంటి ఎగ్జామ్స్, ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయితే అసలు యూస్లెస్ ఎగ్జామ్ అండి. ఎందుకంటే మనం ఎంసెట్ పెట్టుకున్నాం ఇంతకుముందు, ఎంసెట్ ఉన్నప్పుడు ఏ ఎటువంటి ఇష్యూ లేదు, హ్యాపీగా మన స్టేట్లో ఉన్న సీట్స్ మనము తీసుకునే వాళ్ళు, రాని వాళ్ళు అబ్రాడ్కి వెళ్ళి చదువుకునేవాళ్ళు.
అవును. అవును
కానీ ఇక్కడైతే చాలా ఈ నీట్ వల్ల చాలా పిల్లలకి అసలు they are getting completely depressed అండి ఈ ఎగ్జామ్ వల్ల.
అవును
చాలా బాధాకరమైన విషయం. సో ఎటువంటి కన్ఫ్యూజన్ గురవ్వకుండా మీకు నీట్ రిజల్ట్తో పని లేదండి. మీరు హ్యాపీగా నీట్ రాసిన వెంటనే సీట్ వస్తే ఇండియాలో చేయండి, రాదు అనుకుంటే ఇమీడియట్గా అబ్రాడ్కి ఎన్రోల్ అయిపోండి. మీకు ఒకవేళ ఇండియాలో ఒకవేళ కౌన్సిలింగ్ కావాలన్నా కూడా, ఇండియాలో ఎలా కౌన్సిలింగ్ చేసుకోవాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. I give proper assistance in that also. So మీరు ఈ నీట్ స్కోర్ కోసం కానీ కౌన్సిలింగ్స్ కోసం వెయిట్ చేయకండి. ఎందుకంటే త్రీ హండ్రెడ్ సిక్స్టీ వచ్చింది అతను ఓసీ అనుకోండి, అతనికి బీక్యాట్లో సీట్ రాదు. కానీ అయినప్పటికీ కూడా చాలా కన్సల్టెన్సీస్ కౌన్సిలింగ్లో వస్తుంది, థర్డ్ కౌన్సిలింగ్లో వస్తుంది అని ఇరవై వేలు ముప్పై వేలు లాగేసుకొని మిమ్మల్ని వేస్ట్ చేయించి మీ టైం వేస్ట్ చేస్తున్నారు, మబ్బి పెడుతున్నారు.
మభ్యపెట్టడం.
సో ఇవన్నీ కూడా మీరు ఇవన్నీ పక్కకు పెట్టేసి మీరు మనల్ని కన్సల్ట్ అవ్వండి. దానికి కావాల్సిన డీటెయిల్స్ అవన్నీ కూడా మనం మన ఆఫీస్కి వస్తే నేను అన్ని డీటెయిల్స్ ఇస్తాము.
యా, thank you అండి. చాలా విలువైన ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మీరు చేస్తుంది చాలా గొప్ప service. Thank you.
Thank you.